నా పేరు ఐమాక్స్ సైమన్స్.
బ్రో, సంక్రాంతి బరిలో మూడు మూవీస్ రిలీజ్ అయినాయి కదా, ఈ మూవీలో ఏ సినిమా హిట్, ఏ సినిమా పట్టు?
అంటే మనం ఫ్లాప్లు కాదన్న హిట్ల గురించి మాట్లాడుకుందాం. హిట్లు అంటే hanuman.
ఉమ్,
Hanuman సినిమా అనుమానమే లేదు, బ్లాక్ బస్టర్గా ఉందన్నమాట.
ఉమ్,
విజువల్ వండర్స్ కానీ పీక్స్ అనే చెప్పొచ్చు.
ఉమ్,
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అందరూ ఈ సినిమా రావడం కానీ ఎందుకన్నారు స్టార్టింగ్లో, కానీ ఈ సినిమా చూసిన తర్వాత అందరూ కనెక్ట్ అయిపోతున్నారు.
ఉమ్,
అదైతే చాలా చాలా బాగుంది.
నెక్స్ట్ సినిమా ఏది?
నెక్స్ట్ గుంటూరు కారం, ఇంకా అది గుంటూరు కారం సెకండ్ ప్లేస్లో ఉందండి.
ఉమ్,
అది థర్డ్ ప్లేస్లో ఇంకా మనకి రేపు ఇంకా రిలీజ్ కావాలి నా సామిరంగా.
ఆ. థర్డ్ ప్లేస్లో?
అది రిలీజ్ అయినాక మనము సైంధవన నా సామిరంగానే చెక్ చేసుకొని వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అలా ఇంకా చెకింగ్లో ఉన్నాం.
అట్లానా? అంటే చెకింగ్లో ఉన్నారా ఇంకా?
ఇప్పుడు సైంధవ వచ్చింది, రేపు నా సామిరంగా కానీ చూసి మనము వెయ్యాలి, ఇంకా దాన్ని చెప్పాలన్నమాట.
ఆహా.
hanuman అయితే అసలుకి చాలా చాలా బాగుంది. సంక్రాంతి విన్నర్ హనుమానే,
ఈసారి సంక్రాంతి విన్నర్ హనుమానా?
హనుమానే ఇటు కొట్టేశాడు.
ఆ.
తేజ సజ్జా మీ నానమ్మకి చెప్పు, కాలు రెగరేసి నానమ్మ నేను స్టార్ హీరోని అయ్యా నానమ్మ అని చెప్పు. ప్రతి సినిమాలో నానమ్మ నేను ఉన్నానంటావు కదా, కానీ ఈ సినిమా ద్వారా మీ నానమ్మకి చెప్పు నానమ్మ ఇట్టు కొట్టాననేసి. ఓకే,
సరే, ఈ మూడు మూవీస్ ఉన్నాయి కదా, దాంట్లో ప్లస్ లేదు మైనస్ ఏం లేదు?
ఆ మూడు మూవీస్ హనుమాన్కి ప్లస్లు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్,
గుంటూరు కారంకి అయితే ఒకరు డైరెక్షన్ డిపార్ట్మెంటు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకరు మైనస్ ఉన్నారు.
ఉమ్,
సైంధవ కానీ వైలెన్స్ ఎక్కువగా ఉన్నా, అంత వైలెన్స్ అవసరం లేదనిపిస్తుంది సైంధవకి. మరి తలలు నరకడం వెంకటేష్ గారు అది ఇది అంటే సినిమా బాగుంది. వెంకటేష్ గారు ఓవరాల్ తలలు తీయడం అవి ఏంటంటే వెంకటేష్ గారు అనగానే ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారు కదా, వాళ్ళు కొద్దిగా అంటే థియేటర్కి రావడానికి కొంచెం కష్టం అవుతుంది.
ఉమ్. అంటే ఓవరాల్గా ఏమని చెప్తారు?
ఓవరాల్గా ఏమని చెప్తుంది, సంక్రాంతి విన్నర్ అవుతే మనకి హనుమానే చెప్పొచ్చు. కాకపోతే మహేష్ బాబు ఫ్యాన్స్ మేము డిసప్పాయింట్లో ఉన్నాము. త్రివిక్రమ్ మమ్మల్ని పండగ చేసుకోనికుండా చేసేసాడు. ఆ విధంగా మా కళ్ళల్లో కారం కొట్టాడు, గుంటూరు కారం అని చెప్పి మహేష్ బాబు ఫ్యాన్స్ కళ్ళల్లో కారం కొట్టాడు.
అంటే నీళ్ళతో కడుక్కోవచ్చులే బ్రో.
ఇంకా నీళ్ళలో కడుక్కున్న మంట తగ్గదు, అది అలా అయిపోయింది అన్నమాట.
ఏదో ఉంటాయి కదా డ్రాప్స్, ఐ డ్రాప్స్.
గుంటూరు కారం సినిమా ఆ విధంగా తీసుకొని పోయినాడు త్రివిక్రమ్. మరి ఏం దీన్ని తీశాడు ఆయన, రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని ఎక్కడ పోతున్నా నాకే తెలియదు అని, మేము రెండు కళ్ళు మూసుకొని మేము ఎక్కడ పోతున్నాం మాకే తెలియదు, అంత ఘోరాతి ఘోరంగా తీశాడు గుంటూరు కారం. మహేష్ బాబు గారు అయితే హైలైట్, డ్యాన్స్ కానీ లుక్స్ కానీ అసలుకి వేరే లెవెల్, బీడీ తాగే స్వాగ్ కానీ మొత్తం చాలా బాగుంది. కానీ దాన్ని యూజ్ చేసుకోలేకపోయినాడు త్రివిక్రమ్. నెక్స్ట్.